ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనకు వినాయకుని పండుగ వస్తుంది కదా, వినాయకునికి ఇష్టమైన మోతకాలండి. ఎలా చేసిందన్నది వీడియో కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. 3 రకాల మనం ప్రసాదాలు వినాయకునికి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లలు సుతం ఇష్టంగా తింటారండి. ఇలా చేస్తే కంపల్సరీ ఇలా చేసుకోండి. ఇప్పుడు దీని తయారు చూద్దాము. నేను కొబ్బరినంతా చిన్నగా కట్ చేసుకొని అట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని మెదరింగ్ చేసుకోవాలి. మనకి ఎంత అవుతుంది అన్నది మెదరింగ్ చేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ 5 కప్పులు ఉందండి మెదరింగ్ కప్పుతోటి. ఇప్పుడు దాన్ని స్టవ్ అంటు పెట్టి కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూన్ దాకా వేసుకొని మనం కొబ్బరి అంతా అందులో వేసుకోవాలి. వేసుకొని కొబ్బరి అంతా ఉడికించుకోవాలి. చూడండి, స్టవ్ అన్నది కొంచెం మీడియంలో ఉంచుకొని మనం కొబ్బరి ఉడికించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. అందు గురించి కొంచెం మీడియంలో పెట్టుకోండి. కొబ్బరి అంతా కొంచెం ఉడికి అట్లా పొడి పొడి అవుతుంది కదా, దాంట్లో వాటర్ అన్నీ ఇనికిపోయి ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పాలు వేసుకోండి. చిక్కటి పాలు కప్పు వేసుకున్నా పర్లేదు, కాకపోతే ఉడికే వరకు కొంచెం లేట్ అవుతుంది. నేనైతే ఇక్కడ అరకప్పు వేసిన. మనకు పాలు సుతం కొంచెం ఇనికినాక ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. నేను 5 కప్పుల కొబ్బరికి కప్పున్నర బెల్లం తీసుకున్న. స్వీట్ అన్నది కరెక్ట్గా ఉందండి. మీరు ఇంకా కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం తీసుకోవచ్చు. స్వీట్ అయితే మంచిగానే ఉంది. ఇప్పుడు బెల్లం అంతా మనకు కొబ్బరిలో ఉడకాలి. బెల్లం అంతా కరిగేదాకా కొబ్బరిని అట్లా ఉడికించుకోవాలి కలుపుకుంటా. చూడండి, మనకు కొబ్బరి బెల్లం అంతా ఉడికి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అనేటప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్, ఒక స్పూన్ ఇలాక్షి పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని అదంతా మళ్ళీ అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు ప్యాన్ నుంచి అట్లా ముద్దగా వస్తుందంటే అయినట్టు ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపుకోవాలి. స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని మనం గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ మైదా తీసుకున్నా, మీరు గోధుమ పిండి తీసుకున్నా పర్లేదండి. ఇప్పుడు 2 స్పూన్ల చక్కెర, ఒక చిటికెడు సాల్టు, ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. వేసుకొని పిండి అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకొని ఇప్పుడు మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండి అంతా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. బాగా లూజ్ చేసుకోవద్దు, కొంచెం టైట్గానే ఉండనియండి. కొంచెం గట్టిగా ఉంటేనే మనకు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకొని మనం దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఒక 10-15 నిమిషాలు పక్కకు ఉంచుకున్నాక చూడండి మనకు నాని అట్లా తయారవుతుంది. దాన్ని మళ్ళీ ఒక 2 నిమిషాలు బాగా కలపండి. అప్పుడే మనకు పిండి సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, ఇప్పుడు దాన్ని కలుపుకున్నాక దాని నుంచి సగం తీసుకొని సగానికి మళ్ళీ మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న దాంట్లో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అట్లా చేసుకుంటే మనకు అన్నీ ఒకే సైజు వస్తాయండి. ఒకేసారి అట్లా చేసి వేసుకుంటే చూడండి, అన్నీ అట్లా బాల్స్ లాగా చేసుకున్నాక ఇప్పుడు మనం చాపింగ్ బోర్డుకు కొంచెం పిండి వేసుకొని మనం చేసుకున్న ఉండని పెట్టి కొంచెం చపాతీలాగా పూరిలాగా లాటించుకోవాలి. చూడండి, అట్లా రోల్ చేసుకున్నాక మనం ఇప్పుడు ఉడికించుకున్నది కొబ్బరిది ఉంది కదా, దాన్ని మనం చపాతీలో పూరిలో పెట్టుకోవాలి. చూడండి, మనం పూరీలు ఎట్లా చేసుకుంటామో అదే మందం ఉంచుకోండి. బాగా ఎక్కువ మందం వద్దు, బాగా పతలొస్తద్దు. చూడండి, ఆ సైజులో చేసుకున్నాక ఒక 2 స్పూన్ల దాకా మనం కొబ్బరిది పెట్టేసుకొని దాన్ని మనం మోతికం డిజైన్ వచ్చటానికి అట్లా అల్లుకోవాలి. చూడండి, మనం పూరి అంతా అట్లా చేసుకుంటే మనకు మోతికం డిజైన్ వస్తుందండి. చూడండి, చేసుకోవడం కొంచెం కష్టమైన మనకు చాలా చక్కగా వస్తుందండి మోతికం అయితే. చూడండి, ఇప్పుడు దానికి చూడండి అట్లా అనుకుంటే మనకు మోతికం డిజైన్ వచ్చింది కదా. అదే డిజైన్లో కొంచెం ఇంకా స్పూన్ బట్టి అనుకుంటే మనకు డిజైన్ ఎక్కువ కనబడుతుంది. అందు గురించి నేను స్పూన్ బట్టి మళ్ళీ అట్లా అంటున్నా. చూడండి, మనకు డిజైన్ అనేది ఇంకా బాగా కనబడుతుంది, పర్ఫెక్ట్గా తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు ఎంత బాగుందో కదా, మనకు మోతికం డిజైన్ వచ్చింది కదా. అన్నీ అలాగే చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా వస్తాయండి. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ మళ్ళీ మిగిలిన పిండిని చూద్దాం. అలా చేసుకొని కొంచెం గిన్నె టైపు చేసుకొని దాంట్లో మనం ఉడికించుకున్న కొబ్బరి ఉండలు చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకొని ఒక్కొక్కటి అట్లా గిన్నె టైపు చేసుకొని మనం అది అందులో పెట్టుకొని దాన్ని మనం అట్లా బాల్ లాగా చేసుకోవాలి. అంటే ఉండ్రాలు లెక్క చేసుకోవాలి. నేను ఇదే కొబ్బరితోటి 3 రకాలు చేస్తున్నాండి మనకు వినాయకునికి. చూడండి, ఉండ్రాళ్ళు అట్లా చేసుకోవాలి. మనకు ఫస్ట్ మోతకం అయింది కదా, ఇది ఉండ్రాళ్ళు అన్నట్టు. ఇవి సుతం మనం ఈజీగా మనం గోధుమ పిండితోటే ఇలా చేసుకోండి, టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు సుతం చాలా ఇష్టంగా తింటారు. చూడండి, అన్నీ అయ్యే విధంగా మనం ఉండ్రాళ్ళు సుతం రెడీ చేసుకున్నాక ఇప్పుడు వీటిని మనం డ్రై చేసుకుందాం. మనం ఆయిల్ పెట్టుకున్నాక బాగా ఆయిల్ కాగద్దు, మీడియంగా కాగితే సరిపోతుంది. లేకపోతే పైన తొందరగా కలర్ వచ్చి మనకు లోపల దాకా ఉడకదు. మీడియంలో పెట్టి మనం వీటిని ఫ్రై చేసుకుంటే లోపల దాకా కొబ్బరి ఉడుకుతుంది, మనకు పిండిస్తాం చక్కగా ఉడుకుతుంది. లేకపోతే పిండి పిండి ఉంటుందండి. ఎక్కువ హైలో మంట వినగలిగితే లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేదాకా వీటిని అట్లా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, నేను రెండో వాయిస్తో వేసి చూపిస్తాను. ప్యాన్లో ఎన్ని పడితే అంటే వేసుకోండి, ఇవి ఏం అతుక్కోవు, విడివిడిగానే వస్తాయి. చూడండి, అట్లా ఫ్రై చేసి తీసుకున్నాక మనం అదే ఆయిల్లో ఉండ్రాలు చేసుకున్నాం కదా, వీటిని సుధా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. ఈ వినాయక చవితికి ఇట్లా చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మనకు అన్నీ ఈజీగా సుధా చేసుకోవచ్చు. ఒకసారి పిండి కలుపుకొని మనం కొబ్బరి ఉడికించుకుంటే 3 రకాలు ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఉండ్రాలు సుధా అట్లా ఫ్రై చేసి మనం తీసుకుందాం. నేను వీటిని ఫ్రై చేసిన మనం అన్నీ ఒకేసారి చేసుకుంటే ఆరిపోతాయని నేను అవి 2 తీర్లు చేసినాక ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు ఇవి మళ్ళీ చేస్తున్నా. అంటే మనకు అన్నీ ఒకటేసారి చేస్తే ఆరిపోతాయి కదా, అందు గురించి కొన్ని ఫ్రై చేసుకొని అయినా మళ్ళీ చేసుకోవచ్చు. ఇవి అప్పాలండి, మనం వినాయకునికి అప్పాలు చేసి పెడతాం కదా, అవి నేను ఇట్లా గోధుమ పిండితోటి ఇలా చేసిన.
చూడండి, చిన్న చిన్నగా మనం పిండి ముద్దను తీసుకొని మనం కొంచెం చపాతీలాగా పూరిలాగా లాటించుకొని దాంట్లో చిన్న బాల్స్ లెక్క పెట్టుకొని అట్లా మనం వీటిని చేసుకోవాలి. అంటే మనం పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా, ఆ టైపు. కాకపోతే ఇవి అప్పాలు, ఇవి వినాయకునికి ఇష్టమైన అప్పాలు. ఇలా చేసిన మనకు మూడు రకాలైనాయి కదా కొబ్బరితోటి. మనం ఒక్కసారి కొబ్బరి ఉడికించుకొని పిండి వేసుకుంటే మనకు మూడు రకాలు వినాయకునికి ప్రసాదం రెడీ అవుతుందండి. చూడండి, అట్లా మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కొత్తగా కొబ్బరితోటి ఇలా చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. మనం వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. టేస్టీగా చాలా బాగుంటాయండి. పొంగుతూ మనకు పొంగుతూ వస్తాయండి, చాలా బాగుంటాయి. చూడండి మనకు ఎట్లా పొంగుతూ వచ్చినాయో. ఇప్పుడు వీటిని తీసుకుందాం. మరి బాగా ఎక్కువ కలర్ వచ్చేదాకా అవసరం లేదు, అట్లా ఉండంగా తీసుకుంటే సరిపోద్ది. మనకు ఆల్రెడీ కొబ్బరి ఉడికే ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు. చూడండి, అట్లా రెండో వయసు తెస్తున్న అన్నీ అయ్యే విధంగా మనం రీఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయండి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. దేవునికి ఇస్తాం కొత్తగా వెరైటీగా ఇలా చేసి పెట్టినట్టుంటుంది, చాలా బాగుంటాయండి. చూడండి మనకు పొంగుతే ఎంత బాగున్నాయో. ఇలా చేసి మనం మూడు రకాల ప్రసాదాలు పెట్టచ్చు వినాయకునికి. మనకి ఇవి కొంచెం పైన క్రంచీగా, లోపల మనకు కొబ్బరి ఉంది కదా జ్యూసీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, అన్నీ మనం అట్లా పెట్టి వినాయకునికి ప్రసాదంగా పెట్టుడే.
చూడండి ఎంత బాగున్నాయో కదా. నచ్చినాయా? నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ తప్పక సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే ఇలా చేసుకోవచ్చు. టేస్టీ అయిన బూరెలు ఇలా.